అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి, సుశ్రుత నా ఫౌండేషన్. ప్రతి ఒక్కరికి, ఈ ప్రపంచం ఉన్న ప్రతి ఒక్కరికి, నా వ్యూవర్స్కు, ప్రపంచలోకంలో ప్రతి ఒక్క ప్రజానీకానికి నా యొక్క విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకటేనండి, ఆయుర్వేద అభిమానులారా, ఎంతో భయంకరమైన వ్యాధులతోని సతమవుతున్న ఈ రోజున ప్రజానీకానికి ఐథ్రాటిస్ అని, రుమటాలజిస్ట్ అని, ఇంకా వేరే వేరే రకాలుగా ఉండి చివరికి రెండు కాళ్ళలోకి చేరి పురుషులకు ఎక్కువ వస్తుంది ఇలాంటి ఒక సమస్య. వాటిని ఎలా అధిరోహించాలని ఒక లక్ష్య సాధనపై ఈరోజు ఒక పేషెంట్ దగ్గరికి వెళుతున్నామండి. ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలాంటి యొక్క మారేడు చెట్టు, ఇంకా కానుగ చెట్టు, పులిసేరు చెట్టు, అడవిరేల చెట్టు, లేదంటే దాదాపుగా ఉత్తరేణి చెట్టు, ఇవన్నీ సేకరించుకొని మన యొక్క ఆధీనంలో ఏ విధంగా వాటి ప్రయోగింపచేస్తే ఏ విధంగా తగ్గుతుందో అనే విభాగంలోకి వెళ్ళిపోయిన ప్రయత్నం చేద్దాం. చూడండి. అడవి రేల చెట్టు, ఆకుకి పులిచేరు చెట్టు, పులిచేరు చెట్టు ఇది. మారేడు చెట్టు, కానుగ చెట్టు, ఉత్తరేణి చెట్టు. ముందు మీకు చూపించిన చెట్లలో ఏం చెట్టు సేకరించిన దాదాపుగా అడవి రేల చెట్టు. ఇది అడవి రేల చెట్టు కదా, అడవి రేల చెట్టు ఒకటి మంచిదండి. అడవి రేల చెట్టు ఒకటి, ఇది మనకు ఇప్పుడు అవసరమైంది. తర్వాత ఇదేంది, గిన్నె చెట్టు, దీని అల్లనేరేడు చెట్టు, ఈ మోతాదు చాలు. తర్వాత గిన్నె చెట్టు, తర్వాత కానుగ చెట్టు, ఏంటండి కానుగ చెట్టు, అల్లనేరేడు చెట్టు అంటే ఇది అల్లనేరేడు చెట్టు, అడవిరేల చెట్టు, కానుగ చెట్టు, ఇలాంటి చీర లేకుండా ఇది మూడైనాయా. తర్వాత మూడింటి తర్వాత ఇంకొకటి ఏది, ఇదేంటిది, ఏంటిది, ఇది మారేడు చెట్టు 4. తర్వాత పులిసేరు చెట్టు 5. తర్వాత ఉత్తరేణి చెట్టు ఈ 6. ఇవి చాలు. ప్రపంచాన్ని గడగడలు వణికించే వ్యాధులు ఏదైనా కానీ ఐథ్రాటిస్, రుమటాలిస్టు, క్యాన్సర్ ఎటువంటి వ్యాధులను తరిమి కొట్టేదంటే ఉత్తరేణి చెట్టు, ఇది పులిచేరు చెట్టు, ఇది మారేడు చెట్టు, ఇది నేరేడు చెట్టు, ఇది అడవిరేల చెట్టు. ఎన్నైనా 3 మారేడు చెట్టు, 4 పులిసేరు చెట్టు, 5 ఉత్తరేణి చెట్టు, 6 చెట్లు. ఇవి ఏం చేయాలి? ఇలాంటి యొక్క ఐథ్రాటిస్, రుమటాలిస్టు లేక కిడ్నీ యొక్క ఫెయిల్లో లేకపోతే ఏడి వల్ల ఏదో వచ్చే వాళ్ళకు ఎలాంటి వ్యాధులకైనా ఒకటేనండి, మనం కడుపులోకి ఇచ్చు లేదు, వీళ్ళకి స్పర్శ రూపకంతోనే జల రూపకంతోనే చేయాలి. అసలు ఈయన ప్రాబ్లం ఏందని తెలుసుకుందాం ముందు, ఓకేనా? ఏం పేరు నీ పేరు?
శ్రీనివాస్,
గట్టిగా చెప్పు, మీ ఇంటి పేరు చెప్పు, ఏం నీ ప్రాబ్లం చెప్పు.
నకిరేకంటి శ్రీనివాస్. షుగర్ ఉండే,
షుగర్ ఉన్నది, కొద్దిగా నీ చరిత్ర కొద్దిగా గట్టిగా చెప్పు.
షుగర్ ఉన్నది
షుగర్ ఎన్ని సంవత్సరాలు సప్పు రాని
6 సంవత్సరాలు, 16 సంవత్సరాలు అవుతుంది.
16 సంవత్సరాలు షుగర్ ఉన్నది,
ఇక అప్పటి నుండి ఇదే ప్రాబ్లం.
కడగకు అప్పటి నుంచి నీ షుగర్ ప్రాబ్లం,
షుగర్ అంటే ఎన్ని రోజులు లేదు, ఒక 3-4 సంవత్సరాల కాంచి పుండవుడు అది
ఏ నీ కాళ్ళ పుండ్లు కావడం మానడం జరుగుతుంది.
మారడం జరుగుతుంది. ఈసారి కొంచెం పెద్దగా అయింది, 3 సార్లు సర్జరీ అయింది.
3 సార్లు సర్జరీ చేసుకున్నావు.
సర్జరీ చేసినా ఇప్పుడు పుండు మానుకొచ్చింది. ఆ ఇన్ఫెక్షన్ కిడ్నీల మీద గుండె మీద పడ్డది. ఇప్పుడు
ఓహో, ఆ పుండుతో పాటు గుండె మీద కిడ్నీ మీద పడుతుందని చెప్పి ఎవరు చెప్పింది నీకు?
డాక్టర్ చెప్పింది, స్పెషలిస్ట్
ఆ చిట్టి ఆ ఫైల్ పడకరా శారద, ఆ ఫైల్ చెప్పిందా? చెప్పినా మరి ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావు?
ఇప్పుడు అడ్మిట్ కావాలంటారు.
పెద్ద ఎత్తున పోదామంటే ప్రైవేట్గా అడ్మిట్ కామంటే గవర్నమెంటా?
పెద్ద ఎత్తుగా పోవాలంటే ప్రైవేట్ పోవాలి, ఇక పైసా ఖర్చు కావద్దని గవర్నమెంట్కి
మరి నీకున్నాయి ఆర్థికంగా
లేకనే కదా
ఆలోచిస్తాను. ఓకే, ఈ డాక్టరేనా?
ఈ డాక్టర్.
ఈ డాక్టర్ పేరు ఏం పేరు?
బచ్చు మురళీకృష్ణ.
బతుకు మురళీకృష్ణ.
ఓకే, జూమ్ చేయకు. ఇదండి బచ్చు మురళీకృష్ణ అడ్మిట్ అంతేగా. ఈ అడ్మిట్ అయ్యేసరికి ఏమున్నది, ఈ పేషెంట్కు, ఈ పేషెంట్ వాళ్ళ భార్యకు, పిల్లలకు, వాళ్ళకు, నాకు కూడా సతమతం అవుతున్నా. ఇప్పుడు ఎన్ని రోజుల కాంచని ఈ పుండుతో నువ్వు సతమవుతావు?
ఇప్పుడు 8 నెలలు.
8 నెలలు అవుతుంది. ఫస్ట్ నేను ఆర్ఎంపీ డాక్టర్ దాదాపు మరి ఇద్దరి మధ్యన ఎంత ఎన్ని సంవత్సరాల పరిచయం?
2014.
2014 నుంచా 2009 నుంచా?
2014.
నీ పెళ్ళి ఎప్పుడైంది?
2010లో.
2010. నీ పెళ్ళి ఎప్పటి కాంచని? అంటే దాదాపు 2010 నుంచి ఈయనకు నా పరిచయము. 2011 12 అనేది 15 సంవత్సరాల పరిచయం.
15 సంవత్సరాలు పరిచయం.
అంటే 2010 నుంచి 2025 వరకు చూడండి. ఫస్ట్ ట్రీట్మెంట్ మా సెకండ్ అంటే మా స్వయశక్తి వరకు చేయగలిగినాం. తర్వాత ఏం చేసిండు, కొన్ని డబ్బులు అనేవి బయటికి పోయినావా? అంటే 3 సార్లు సర్జరీ అంటే కదా, ఎంత ఖర్చు అయింది?
సర్జరీ బయటనే చేయించిన. కాదు 1,70,000 దాకా.
1,70,000 సర్జరీ ఖర్చు అయింది. ఇంకా బయటికి సర్జరీ అయినా కానీ పుండు మానలే, మందులు వాడతాను.
ఆయన పుండు మానలే. మళ్ళీ ఎంజిఎం పోయినా.
మళ్ళీ ఇటు గవర్నమెంటు అంటే డబ్బులు ఉన్నప్పుడు ప్రైవేట్కి పోయినావు, ఇలాంటి ప్రైవేట్ డాక్టర్ల దగ్గరికి ఎంజిఎం పోయినావు. ఎంజిఎం లేనా కానీ సాధనం చేస్తున్నావు అన్నమాట.
అదే అవస్థ పడతాను మానకుండా.
అదే అవస్థ పడదాం మానకుండా పుండు మానదులు. ఇప్పుడు కిడ్నీ హార్ట్ మీద పడదని నీకు భయం ధోరణి కలిగిస్తాను, అంతేనా?
అన్నారు ఆల్రెడీ డాక్టర్ చెప్పిండు, టెస్టులు చేసి
ఆల్రెడీగా కిడ్నీ మీద పడదని అంటే భయపడక ఒకటి చూద్దాం, మన ప్రయత్నం చేద్దామండి. నేను చేద్దామని కూడా చేసినా కదా, ఉన్నది కదా. అయితే కొంచెం ఈ చెట్లతో కొంచెం తగ్గదని నమ్మకం ఉన్నదా?
ట్రై చేద్దాం.
ట్రై చేద్దాం, ప్రయత్నం చేద్దాం అంతే. ఓకే, ప్రయత్నం ఏదొద్దు, ట్రయల్ మాత్రమే ఒకటి కంటిన్యూ చేద్దాం. అయితే ఒకటేనండి, గుండె మీద కిడ్నీ మీద పడిందని వాళ్ళు దాదాపుగా ఇప్పుడు కిడ్నీ క్రియాటిన్ చేస్తే 1.3 ఉన్నది. వాస్తవంగా 1.3 అనేది క్రియాటిన్లో వాస్తవంగా వచ్చింది. షుగర్ అనేది దాదాపుగా 266 ర్యాండమ్లో ఉన్నది. అయితే ఇక్కడ ఏం నేను చెప్పేది ఒకటి, నా ఆయుర్వేద అభిమానులారా, ఎంత క్రియాటిన్ ఉండని ఏ చేయని ఇది దాదాపుగా ఇది అన్నమాట. ఏం చేయని ఇందులో ఏంటంటే మనకు ఏదో భయాందోళన చేసి చేసే తత్వం కాదు. మనకు భగవంతుడు ఇచ్చిన యొక్క భూమి మీద ఈ సృష్టించినవి ఉన్నాయి. ఒకటి మారేడు చెట్టు, అల్లనేరేడు చెట్టు, అంటే అదే నేరేడు చెట్టు, ఉత్తరేణి చెట్టు, పులిసేరు చెట్టు, ఇది ఇంకొకటి కానుగ చెట్టు, మళ్ళీ అడవిరేల చెట్టు. ఇటువంటి చెట్లను నేను ఇప్పుడు సేకరించిన విధంగా రోడ్డు ఎమ్మటి ఎక్కువ మంచి శుభ్రమైన ప్రదేశాలు సేకరించేటప్పుడు ఒక చిటికెడు వీటి మీద పసుపు మీద వేయాలి. మంచిగా నాకు వీటి మీద పసుపు మీద వేయాలి. వేసి వీటిని ఏం చేయాలంటే దాదాపుగా ఒక 5-10 నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని దాదాపుగా ఒక 5-10 నిమిషాలు ఏం చేయాలంటే ఈ యొక్క ఏది ఇలాంటి ఒక శుభ్రమైన మంచిగా నీట్గా చేసుకుంటే ఒక 5-10 నిమిషాలు ఇదొక వేడి మీద చూడు ఇలాంటి ఎండగా పెట్టాలి. మంచిగా ఆయుర్వేద అభిమానాలు ఇది ఎండగా పెట్టాలి.
ఈ ఎండకు పెట్టడం వల్ల దీని మీద ఉన్న ఒక వైరస్ అనేది బ్యాక్టీరియాస్ ఈ పసుపుతో కలుసుకొని చనిపోతాయి. ఓకే, అయిపోయింది. కొందరు ఏం చేస్తారంటే శుభ్రమైన నీళ్ళల్లో నానేసి 10-20 నిమిషాలు నానేస్తారు. అదొక పద్ధతి. ఈ యొక్క యాంటీబయాటిక్ పసుపుతోని మనం కలిపి 10 నిమిషాలు నానేసినాక ఈ నీళ్ళు తాగే నీళ్ళేదా, మినరల్ వాటర్ ఎనిమిది తాగేటి Mineral water.
తాగనీళ్ళు మినరల్ వాటర్.
ఈ మినరల్ వాటర్ ఇది ఎన్ని లీటర్లు ఉంటుంది అందాదా?
అదే 3 లీటర్లు.
3 లీటర్లు ఉంటుంది కదా. ఈ 3 నీళ్ళు అది మన 3 లీటర్ల వాటర్లో అయ్యొక్క పిడి 6 తీర్లే కదా, అయ్యొక్క పిరికడు అయ్యో పిరికడు వేసి ఇది చిటికెడు పసుపు వేసి నీళ్ళు వేడి చేసి అందులో 1 లీటర్ వరకు, అంటే ఒక ఎంత లీటర్ అంటే దాదాపు ఒక 100 ml water తీసుకుని ఆ వాటర్ తాగు. నువ్వు ఓపుకున్న తాగు, అన్ని కరమైన తాగకు, అవి తాగేసి ఇక మిగతా నీళ్ళు ఉంటుంది చూడు, చల్లని నీళ్ళు తొలగించి అలా కాలు పెట్టి కూర్చో. నీకు ఉదయం సాయంత్రం చేయి. మనకు 5 రోజులే టైం. ఇప్పుడు నీకు ఏమనిపిస్తుంది చెప్పు, నీకు ఏమనిపిస్తుంది?
ఏమైనా ఆవేశం ఉన్నది.
కడుపులో ఆయాసం మొసలాగా వస్తుంది ఒకటి, ఈ కాలు ఉబ్బరం ఉన్నది, రెండు కాళ్ళు ఉబ్బరం ఉన్నది.
కాళ్ళు ఉబ్బరు, రెండు కాళ్ళు ఉబ్బరం ఉన్నాయి.
ఇంకేమనిపిస్తుంది?
ఇక అంతే, ఇక ఆవేశం అవుతుంది. రెండు కాళ్ళు ఉబ్బరం ఉన్నాయి.
మూత్రం మోషన్స్,
మోషన్స్ ఫ్రీ లేదు కానీ మూత్రం ఫ్రీ అయింది.
మూత్రం ఫ్రీ అయింది నీకు. ఒకటే కాలు ఉబ్బడము, మొస రావడం, మూత్రం మోషన్స్ ఫ్రీగా లేదు. ఈ మూడిట్లో ఏ రెండు అన్నా నీకు మార్పు అయింది అనుకో. ఇలా ఏం వారం దాదాపుగా?
బుధవారం.
ఇలా బుధవారం మంగళవారమా?
బుధవారం.
ఇలా బుధవారం అనుకో. బేస్త శుక్ర శని ఆది సోమ అంటే 3 రోజులలో కనుక తేడా వచ్చింది అనుకో, మీ కేసు ప్యాకప్ చేస్తాం. లేదనుకో నీ ఇష్టం ఉన్న దగ్గరికి వెళ్ళు. ఆడికి వెళ్ళి వెళ్ళి సతమం అయిపోయినావు కానీ దీని ఒక ప్రయోగం చేద్దాం ఉద్దేశంతో నువ్వు చేస్తాను, అంతేనా?
అదే.
ఓకే. నీళ్ళు వేడి చేసిండు, కొద్ది గోరచ్చగా కావాలి. ఇక్కడనే ఉన్న సాధ్యనంత వరకు మనకు దాదాపుగా ఇది గోరువెచ్చగా ఉన్నాయి చూడండి, గోరువెచ్చగా ఉన్నాయి. గోరువెచ్చగా నీళ్ళల్లా దాదాపు ఏం చేయాలంటే కొంచెంత చిటికడు మళ్ళీ పసుపు వేయాలి. ఇంత చిటికడే పసుపుతోనే ఉన్నది అంతా మజ అంతా. ఇది సాధ్యనంతకు వరకు ఎంతో మంది ఉపయోగించుకుంటున్నారు, కొందరు భయపడుతున్నారు. ఇదేనండి. ఇందులో ఎన్ని చెప్పినా 6 చెట్లు చెప్పిన, 6 చెట్లు చెప్పిన. 6 చెట్లు ఏంది? ఫస్ట్ అడవి రేల చెట్టు, ఈ ఆకులు. ఇంతసేపు 10 నిమిషాలు ఎండకు ఏం చేసినావు? ఈ పెట్టినాక ఏ పెట్టినావు? ఎండ పెట్టిన అడవి రేల ఆకులు ఇది పెట్టినాం. తర్వాత గిన్నె చెట్టు. ఈ గిన్నె చెట్టు దేనికి? అతిమూత్ర వ్యాధికి చెప్పిన కదండి కొన్ని సందర్భాల్లో. ఈ దగ్గర జూమ్ చేసుకో. గిన్నె చెట్టు, గిన్నె ఆకు రెండు అయినాయి. తర్వాత కానుగ చెట్టు, ఎలాంటి లేకుండా కానుగ ఆకులు కూడా లేచిన కానుగ ఆకులు. కొంచెం మాట్లాడకరు వాళ్ళు.
కానుగాకులు, గిన్నె, ఇది నేరేడు చెట్టు, కానుగ మూడైనాయా? ఓకే, మూడైనాయి. ఇంకేమున్నది? మారేడు చెట్టు, బిల్వ పత్రం చూడండి, మారేడు చెట్టు, ఇది కూడా తీసుకున్నాం. ఇవి మ్యాక్సిమం పైకి ఆకులు తొర్లిపోకుండా అయిపోయింది. తర్వాత ఏంది? పులిసేరు, ఐదోది పులిసేరు ఆకులు, పులిసేరు, గిన్నె చెట్టు, మారేడు, కానుగ చెట్టు, అడిగిరేల చెట్టు, 5. తర్వాత ఆరోది ఏంది? ఉత్తరేణి చెట్టు. ఇది దశ తిరిగితే ఏ పేషెంట్కైనా కానీ ఖచ్చితమైన వ్యాధి నిరోధక శక్తి పెరిగి మనకు ఎలాంటి ఒక వ్యాధులు ఉన్నా కానీ, చివరి స్టేజ్లు ఉన్నా కానీ, ఎంత ఉన్నా కానీ ఖచ్చితంగా తగ్గుతుంది. ఇది మా యొక్క లక్ష్య సాధన. దీన్ని ఏం చేయాలి? ఈ విధంగా గోరువెచ్చని నీళ్ళలో పసుపు చేసినా కదా, ఇవి దాదాపు ఎట్టుందండి దగ్గర ఎట్టుందని జూమ్ చేసుకో, ఎట్టుందండి? ఈ పచ్చగా ఉంది కదా, ఈ బ్లాక్ గాలు ఈ రంగు కావాలి అంటే ఇప్పుడు అరితరేను ఈ నీళ్ళలో కరిగిందని అర్థం అన్నమాట. ఓకే, ఇది దీని కొద్దిగా వేడి చేయాలి. గ్యాస్ ఇంతేనా? అయితే రాతెండి, స్టీలి, ఇత్తడి, కంచు, రాగి పాత్రలే ఉపయోగించుకోవాలి. లేదంటే ఇత్తడి పాత్ర అన్నా, ఇనుప పాత్ర అన్నా, ఏడు మట్టి పాత్ర అయినా, కానీ ప్లాస్టిక్ పాత్రను, కరెంటు హీటర్ను ఉపయోగించొద్దు. ఉపయోగిస్తే మనం చేసిన ప్రయత్నం అంతా విఫలమైనట్లు లెక్క. ఇది అండి. దీన్ని ఏం చేద్దాం ఇప్పుడు? చేయబోయేది ఏంది? దాదాపుగా ఈ వేడి నీళ్ళలో కనుక కొద్దిగా ఒక అర లీటర్ వరకు నీళ్ళు తీసి ఈ 5 తిల్ల కనుక నీళ్ళు కనుక తాపిస్తే ఇప్పుడు ఇలాంటి వాళ్ళకు ఇప్పుడు ఎలా జరుగుతుందో ఒక భాగంలో చెప్పిపోదామండి. ఏం చేస్తుందంటే ఫస్ట్ మొదట ఎక్కడైతే రుమటాలజిస్టు ఐథ్రాటిస్ అంటే ఏంది, దాంతో దాదాపుగా కీళ్ళల్లో కానీ, కిడ్నీలో కానీ, లివర్లో కానీ ఏదన్నా క్యాన్సర్ సంబంధించిన కణాలు ఉన్నా, లేక జెనెటిక్తోని ప్రాబ్లం కణాలు ఉన్నా, లేదంటే ఇంక వేరే ఏ కణాలు ఉన్నా కానీ ఆ కణాలతోని దాదాపుగా మనకు ఉండవలసిన యొక్క ఆ పుండు అంటే ఆ యొక్క వ్యాధి తీవ్రత అంటే ఎక్కడైతే ఇన్ఫెక్షన్ లాగా జరిగి చీము పోసి ఏది అక్కడి కండర భాగం అంతా మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత అక్కడ సప్తధాతులు అంటే ఆ కండర భాగంలో ఉన్న రక్త కణాలు అక్కడ చివరి చివరి ఉండి ఇక్కడ ఎప్పుడైతే పుండు సమీపంలో ఉండవలసిన యొక్క సీము కానీ ఇంకా వేరే వ్యర్థ పదార్థాలు అంతా తిరిగి ఎక్కడికి చేరుతుంది? మళ్ళా మజ్జా పదార్థంలోకి, ఏది రక్తం ఉత్పన్నమైన పదార్థాలకి ఈ యొక్క చెడు అయిన పదార్థం చేరుతుంది. ఆ చేరినప్పుడు తిరిగి ఎక్కడికి వెళ్తుంది? మళ్ళీ గుండెకి చేరుకుంటుంది. ఎక్కడికి చేరుకుంటుంది? గుండెకు. డైరెక్ట్ గుండె చేరుకుంటుందా? ఎప్పుడైతే రక్తం దాదాపుగా మధ్యలో తయారై తిరిగి కండర భాగం నుంచి కిడ్నీలకు చేరుకున్నాక కిడ్నీలో ఫిల్టర్ అయిన తర్వాత అప్పుడు ఫిల్టర్ అయ్యేటప్పుడు ఈ వ్యర్థ పదార్థం అంతా రక్తంలో కలిసినాక ఆ ఫిల్టర్ చేసేటప్పుడు అప్పుడు కిడ్నీలో ఏదన్నా ఒకటి విస్ఫోటన జరిగా లేక కిడ్నీలో ఏదన్నా ఒకటి ఆ కిడ్నీ సంబంధించిన ఒక స్పందనతోని అప్పుడు వేరే ఒక ఇన్స్పెక్షన్ లాగా ఏర్పడి ఆ ఏర్పడేటప్పుడు ఆ రక్తం వడపోసేటప్పుడు ఆ వ్యర్థ పదార్థం కూడా కొద్ది వ్యర్థ పదార్థం కూడా ఆటోమేటిక్గా గుండెకు చేరుకొని ఆ గుండె నుంచి కూడా వేరే ఒక వ్యర్థ పదార్థాలుగా తయారై శరీరం మీద మొత్తం బార్డెన్గా పడి చివరికి శరీరం కుంగి కుసించిపోయి చనిపోయేంత వరకు దారితీస్తుందండి. అదే రుమటాలజీ ఐథ్రాటిస్ ప్రాబ్లం అన్నమాట. దానివల్ల ఎంతమంది దాదాపు ఈ యొక్క విషయం పరిగణలోకి వైద్యశాస్త్రం తెలియదా? 100% తెలుసు. దాదాపుగా 3.4, 4.6 ఉన్న వరకు క్రియాటిన్ ఉన్నప్పుడు అప్పుడు డయాలసిస్ స్టెప్కి వెళ్ళిపోతారు. దాదాపుగా 0.8, 0.9 లేక 1.2 పాయింట్ అంటే 3 పాయింట్ లో వరకు ఉన్నప్పుడు ఇలాంటి యొక్క చిట్కాలు ఆయుర్వేద చిట్కాలు కనుక చేసుకుంటే 100% మనం ఆయుర్వేదం అన్వేషింప చేయొచ్చు. కానీ ఇప్పుడు ఈ నకిరేకంటి శ్రీను సాధ్యనంత వరకు ఛేదించిండు, సాధించిండు, కొట్లాడిండు, అది చేసిండు, ఇది చేసిండు. ఇది ఒక ప్రయత్నంలో చేద్దామండి. చూసే విధానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఈ విధంగా ఈ నీళ్ళు ఈ కలర్ రావాలి, పత్రం ఈ కలర్స్ రావాలి. చూడండి, ఈ కలర్స్ వచ్చిన వరకు వేడి చేయాలి. ఈ వేడి చేసిన నీళ్ళు కొన్ని నీళ్ళు తీసి తాపించాలి. ఈ నీళ్ళు చేసి ఇది ఉదయం సాయంత్రం కుటుంబీకులు ఏం చేస్తారో చూడాలి. చెప్తావా? చెప్తావా? సరే, ఓకే. ఆకులన్నీ ఇట్ట బెల్లం రంగు రావాలి. అంటే బెల్లం రంగు వస్తేనే బెల్లం రంగు రావాలి. ఈ యొక్క ఆవిరి పైకి పైకి పోవద్దు. అది ఈ విధంగా ఈ ఆకులు ఇట్ట ఈ విధంగా మారాలి. ఇవి అండి మ్యాక్సిమం. శారదా నీళ్ళు దాదాపుగా ఏది విన్న తర్వాత కొన్ని నీళ్ళు తీయాలి ఖచ్చితంగా. తాగే నీళ్ళేగా ఈ విధంగా కొన్ని నీళ్ళు తీసుకుంటే ఈ నీళ్ళతో కనుక ఆయనకు దాదాపుగా మనం తాపియాలి. తర్వాత ఇది తీసుకెళ్ళగే నీళ్ళు.
మళ్ళీ నాకు.
ఓకే, ఇగో ఈ విధంగా అండి, చాలా జాగ్రత్తతో తీసుకోవాలి.
ఇటు రాకుండా ఇది దిగుతారా?
వద్దు వద్దు, నువ్వు అది తాపది డోరేసుకో.
ఇది రాయి
ఇలాంటప్పుడు నొప్పిలు ఉన్న వాటికి ఏంటంటే వాటికి దానికి సంబంధించిన వాటికి చూడాలి.
అడ్డం దింపు.
ఇవి చూడండి, ఎక్కువ శాతం ఒక గంటలాంటి చూడు, నీళ్ళు చూసుకో, చేయబెట్టి. బాగా వేడి ఉందా?
మామూలు చాలు, వద్దు.
కొద్దిగా పోయినా వద్దా? కొద్దిగా సార్ నీళ్ళు పట్టుకరా,
చాలానికి తీస్తున్నట్టు
తీసిన
ఇంట్లో చెమ్ములు.
కలర్ మారిపోయినాయి.
పని చేసి మోసొస్తుంది.
చూసుకో చూసుకో
ఒకదాన్ని
చూసుకో
కాలుతాను పోయి
చూసుకోవాలి.
ఒక్క ఈడికే వస్తుంది గాలి ముండ.
ఓకే, బాగా కాలుతుందా?
వచ్చిన కాలు
వద్దు వద్దా, చూసుకో మరి.
పోయింది. సరిపోతుంది.
ఇంకేం చెప్పు.
ఫుల్ కాదు,
ఓకే, ఇది సరిపోతుందా? ఓకే, కాలు పెట్టు, కంటిన్యూ చెప్పు, మంచిగా చేయాలి.
చాలు.
కాలు పెట్టు, భయపడకు. మళ్ళీ నీకు 20 నిమిషాల వరకు ఉండాలి.
ఇగో ఆకాల పెట్టను.
ఆకాలి.
ఇగో
అది దగ్గర గుంజుకో. ఇంకా వేరే ఉన్నదన్నమాట.
ఎందుకు
ఇంకా స్టీల్ గిన్నె కొన్ని కొన్ని నీళ్ళు కొద్దిగా కొద్దిగా ఇల్లు నుంచి కొన్ని పోయి. ఓకే, ఏం వేడి ఉన్నాయి పెట్ట. అవునే
వేడి నీళ్ళు కట్టిన భయపడతాడు ఎందుకో ఈ పుండైన కంచె మరి.
పెట్టి కొంచెం పెట్టి కొంచెం కొద్దిగా పోయి చాలు.
చాలు.
ఇది దీంట్లో ఎన్ని చెట్లు పెట్టినా?
5 రకాల చెట్లు పెట్టారు.
6 రకాలు. చెప్పు, ఒకటి చెప్పు, నీకు చెప్పు.
ఉత్తరేణి ఒకటి, మారేడు చెట్టు,
1 2
గిన్నె చెట్టు,
3
మళ్ళీ ఇంకోటి అడవి చిన్నంగా అడవి రేల చెట్టు,
అడవి రేళ్ళ చెట్టు, కానుగ చెట్టు, పులిసేరు చెట్టు, ఈ 6 చెట్టు ఇదే సాక్ష్యం.
కానుగ చెట్టు, పులుసు.
మనకు 3 రోజుల టైము, 3 రోజుల టైము, 3 రోజులైన కాలు వాపులు తగ్గాలి. ఈయన లోపల సెవరింగ్ లాగా వస్తుంది, మోసొస్తుంది, అది తగ్గాలి. మోషన్స్ ఫ్రీగా ఉండాలి. ఇందులో ఏ రెండైనా కానీ ఇదే ప్రయోగం. అర్థమైందా? మీకు ఇష్టం వచ్చిన మందులు వాడుకోండి, ఇది ప్రయోగం చేయండి. ఇందులో కొద్ది మార్పు వచ్చిందనుకో ఇష్టం దగ్గరికి వెళ్ళు. మార్పు మంచిగా వస్తున్నావు ఏ మందులు ఇదే వైద్యం, మార్పు మంచిగా అనుకో మీ ఇష్టం వైద్యం. ఓకేనా? ఇది అబద్ధం కాదు, మరి నిజం. యూట్యూబ్ చూస్తాను, ఇందులో మీరు సాధ్యమైనంత వరకు ఎంతోమంది ప్రవేశపెట్టినాం, చేద్దాం. అయితే ఇక్కడ ఉన్న చూడండి, ఇంతకుముందు ఏం చెప్పిందండి, కొద్దిగా ఇటున్నమ్మా సెల్ తర్వాత చూద్దాం కానీ ముందు ఇటు.
అయ్యో,
ఇప్పుడు ఇక్కడ రక్త కణాలు అనేది ఎక్కడికి, రక్తం ఎక్కడ ఉత్పన్నమవుతుంది?
హార్ట్ దగ్గరికి
హార్ట్ దగ్గర ఉత్పన్నమవుతుందా?
మొత్తం అటు సర్క్యులేషన్ అవుతుంది కదా.
హార్ట్ అనేది శరీర అవయవాలకు సర్క్యులేషన్ చేస్తుంది. ఉత్పన్నం అంటే పుట్టేది ఎక్కడ? రక్తం ఉందా? ఎముక కీలుందా? ఈ కీళ్ళ మధ్యన మధ్య ఉంటుంది చూడు, ఒక బోన్స్లల్లా ఆ మధ్యలో ఉత్పన్నమవుతుంది అనమాట. ఎప్పుడైతే ఇక్కడ ఈయన పుండులాగా అయింది కదా, ఈ పుండు అనేది ఆటోమేటిక్గా ఉన్నప్పుడు ఈ రక్త కణాలు ఉంటుంది చూడు, ఈ రక్త కణాల నుంచి మంచి రక్త కణాల నుంచి ఈ చెడు రక్త కణాలు కలుస్తాయి. కలిసి ఆటోమేటిక్ బాడీలోకి వెళ్ళినాక ఈయనకు రక్తం ఫిల్టర్ అయిన తర్వాత రక్తాన్ని ఫిల్టర్ చేసేది ఏది మన శరీరంలో?
అవి
కిడ్నీలు, అంతేనా? ఆ కిడ్నీలు ఎప్పుడైతే ఫిల్టర్ చేస్తో ఈ చెడైన రక్తం ఫిల్టర్ చేయడం వల్ల అక్కడ కిడ్నీ మీద డ్యామేజ్ పడి అది క్రియాటిన్ పెరుగుతుంది. ఎప్పుడైతే కిడ్నీలో క్రియాటిన్ పెరిగిందనుకో ఆటోమేటిక్గా గుండె కూడా డ్యామేజ్ అవుతుంది. ఇప్పుడు ఈయన చెప్పిన డాక్టర్ అదే చెప్పిండా, ఈ ఇన్స్పెక్షన్తో కిడ్నీ మీద పడ్డది గుండె మీద పడ్డది చెప్పింది కదా, అది అంతే కదా.
అవును,
మనకేంది ఆటోమేటిక్గా ఈ యొక్క ఇన్స్పెక్షన్ తగ్గుతున్నాయి, ఇది అవుతుంది. అందుకు కావాలి. అందుకనే ఇది పురాతన కాలంలో దాదాపుగా ఒక 20-30 సంవత్సరాల క్రితము నార్మల్ డెలివరీ అయిన తర్వాత ఆయిలాకు తీసుకొచ్చి ఎవరికి చేసి స్నానం చేయించేది?
బాగానే.
బాలంతరాలకు. ఇప్పుడు బాలంతరాలు ఏమైనా చేస్తారా?
బాలంతలకు ఆయిల్
ఆమె బాలంతరాలు చేస్తామంటే ఆమె భర్త ఎగురుతాడు, వద్దు సన్నీళ్ళు సన్నీళ్ళు వద్దని. అందుకే ఆ బాలంతరాలు చేస్తా అంటే వెనక వెన్నుపూస నుంచి మొదలుకుంటే మొత్తం బాడీ మొత్తం క్రియాటింగ్ క్లీన్ అయ్యి సప్తధాతులు కలిసి అంత ఆరోగ్యవంతంగా ఉంటుంది. సో ఇది జలోత్పత్తి అంటారు దీన్ని. ఈ వైద్యాన్ని జలోత్పత్తి ద్వారా ఎప్పుడైతే జలములో ఈ యొక్క ఈ ఔషధ గుణాలు కరిగిపోయి ఆటోమేటిక్గా ఉత్పన్నమైందనుకో, మీ ఆయనకు మీ నాన్నకు ఏం కాదు, మార్పు గురించి చూస్తున్నాం, అంతేనా? ఇది అండి. ఇది దాదాపు ఎన్ని నిమిషాలు ఉండాలి?
ఒక 20 నిమిషాలు.
ఇప్పుడు ఎన్ని స్టార్ట్ అయింది?
1:53,
ఒకటి అంటే 1:50 అంటే 3 నిమిషాలు అవుతుంది.
53 అవుతుంది.
మనకి ఎంత కావాలో 2:10 వరకు ఇట్నే ఉంచుతాం, ఇట్నే ఉండాలి కంటిన్యూషన్గా. కడక్కాయ కొంచెం కూర్చొని తర్వాత కడుగుతుంది కానీ నీళ్ళు దాని శుభ్రత బాగా శుభ్రత పాటిస్తాను కొంచెం బాగు.
కడుగుతలేను, నీళ్ళు చల్లు.
అది ఇది ఈ వైద్యం.
నేను టెస్ట్ చేసిన.
దాదాపుగా 8700 ఎబో చిల్లరకు మేము ఇలాంటి వాళ్లకు ఇటనే ప్రయోగాలు చేసిన 100% అందులో 10, 30, 20% అంటే వాళ్ళు చేయక అన్సక్సెస్ఫుల్ అయి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. చేసి బతికిన వాళ్ళు చాలామంది ఉన్నారు. 800 చిల్లరలు దాదాపుగా 500 చిల్లర 550 వరకు ఉన్నారు. దాన్ని చూద్దాం ఎంతవరకు ఉంటుందో చూద్దాం. ఏది వేడి చల్లగా ఉంటుంది ఉందా? ఇంకా చిమ్మ చిమ్మ అన్నట్టుగా ఏమైనా అనిపిస్తుందా?
లైట్గా సించమంటాను
అంటుందా? నేను అన్నందుకంటే అన్ని అంటున్నావా?
లే అంటాను. నీ చేయి కూడా అన్నది ఇందాక అలా పెట్టు
అంటుంది అన్నమాట. తనాలు
కాదు, మార్పు రావాలా మళ్ళీ. నేను ఎక్స్రే తీస్తే నార్మల్ అని వస్తుందా?
అంటుందా?
అంటాను
కరెక్ట్గా ఓకేనా?
అంటాను.
కానీ ఏమైనా గెలికినట్టు ఏమన్నా మనకు సులుకుపోటు పెట్టినట్టు అనిపిస్తుందా?
అలాంటి ఏం లేదు.
అలాంటి అయింది అట్లా. అదే కంటిన్యూ చేయాలి.
వాడికి పిచ్చిర్రు.
ఉదయం సాయంత్రం ఖచ్చితంగా ఉదయం సాయంత్రం గిట్ట చేసుకో. ఇది పైసా ఖర్చు పెడుతున్నావా? కొంచెం శ్రమను ఖర్చు పెడతాను. నువ్వు ఇంటికాడ ఉన్న నువ్వన్నా చేసుకో. ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం చేసుకో. డ్రెస్సింగ్ చేసేటప్పుడు ఓపెన్గా ఉంచి ఏం కాదు, కట్టుకోకూడదు. ఉదయం సాయంత్రం మధ్యాహ్నం ఇలా నీళ్ళలో నువ్వు పెట్టినాక ఓన్లీ పండుకునేటప్పుడే పెట్టుకో. నీకు 2-3 రోజులకు నీకు 2-3 రోజులు నీకు పుండు కొంచెం ఎరుపులాగా అనిపించింది అనుకో, ఇంకెక్కువసేపు కంటిన్యూ చేసుకో. అది చేసుకో. కొద్దిగా కషాయం లాగా తయారు చేసి తీసింది కదా, తాపిస్తే ఇంకా బెటర్.
తీసిన.
తాగుతావా? నమ్మకం ఉందా?
తాగుతా.
పక్క చల్లటి ప్రభ. నేను పక్కకు తీసిన ఒక కషాయం కదా ఇది. ఇంతే దాదాపు 50 ml 100 ml.
కషాయం.
అది ఇష్టం ఉండి తాగుతున్నాయి, తాగకుండా ఏం కాదు. ఓకే తాగు.
అరే
తాగినావా?
మంచి.
ఏమైనా నువ్వు ఏమైనా మత్తు పైన గిట్ట తాగేదా? గిట్ట తాగుతా, చిన్న తాగుతా, చా తాగుతావా? చా బాగా తాగేదా? అగ్గో చూసిర్రా, ఇదే మీరే సాక్ష్యం.
అయి
చక్కెర ఉంటుంది చూడు, ఛాయలు ఏమేస్తారు?
చేపత్తి ఎత్తారు, చక్కెర ఎత్తారు,
అది చక్కెర అంటే చక్కెర దేంట్లో తయారవుతుంది?
షుగర్
చెరుకుతో
చెరుకు. చెరుకు ఇంకోటి ఏం తయారవుతుంది?
బెల్లం తయారవుతుంది.
బెల్లం.
చక్కెరతోని బెల్లం, నాటు బెల్లం తిన్నా ఏం కాదు. చక్కెరతోని చిన్న ముక్కలుగా ముక్కలు తయారైంది ఏంటంటే క్యాన్సర్కు దారితీస్తుంది.
అదేందో బెల్లం.
అదే ఐథ్రాటిస్ రుమటాలజీ అంటే దానే.
ఏంటిది చక్కెర?
అంటే ఇప్పుడున్న వైరస్ అనేది అదే దానికి సంబంధించింది.
చక్కెరలో కెమికల్ కలుపుతారు.
ఎవరైతే కానీ చక్కెర తీసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా తెల్ల బియ్యం వాళ్ళు తీసుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా మీకు చూపించేది అదే. ఇప్పుడు నీకు ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఓకే, మీరే సాక్ష్యం. నా యూట్యూబ్, నా ఛానల్, నా ప్రేక్షక దేవులే.
మారేడు చెట్టు, గిన్నె చెట్టు, ఉత్తరేణి చెట్టు, పులిసేరు చెట్టు, కానుగ చెట్టు, ఇంకొకటి ఏమున్నది అడవి రేల చెట్టు. ఈ 6 అమూల్యమైన శక్తివంతమైన చెట్లే. ఎక్కడ వైరస్ ఉన్నా, శరీరంలో ఏ సప్తధాతులో ఉన్నా అదే దాన్ని తగ్గించేది, చూపించే విధానం. అందుకే దీన్ని చేసేది ఏంటంటే దాదాపుగా ఒకటేనండి, ఇంకేది ఇబ్బంది లేదు కదా. ఇదే నీకు 5 రోజులు మనకు బుధ, బేస్త, శుక్ర, శని, ఆది. ఈ ఆదివారం వరకు మనకేమన్నా
ఇంట్లో బంద్ చేసి.
ఆదివారం వరకు మనకేమైనా మార్పు వచ్చింది, ఇదే కంటిన్యూ చేద్దాం. మార్పులు అనుకో నీ ఇష్టం నా ఇష్టం, ఓకేనా? మీరే సాక్షులండి. ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఇలాంటి యొక్క ఆయుర్వేద యొక్క ఔషధ గుణాలు కలగ ప్రయోగాలు ఎవరైతే సప్తధాతుల్లో కలిసిపోయి ఆ యొక్క జలంలో కలిసిపోయి ఈ స్వేదరంధ్రాల నుంచి డైరెక్ట్ వెళ్ళిపోయి ఆయనకి ఎక్కడ కలుస్తుంది, దాదాపుగా ఈ రక్తంలో మలినంలో కలిసిపోయి ఉన్న వైరస్ని తగ్గించే అవకాశం ఉంటుంది అన్నమాట.
చిన్నది ఆ బాబా ఆడ పెట్టిన పాలు.
అందుకే ఈ యొక్క జలోపతి అంత అమూల్యమైన శక్తివంతమైనది. ఇంకా రిజల్ట్ ఉంటే ఒక టబ్ లాగా పెట్టుకొని, సిమెంట్ లాగా పెట్టుకొని, ఎక్కువ నీళ్ళు కలుపుకొని అలా కూర్చొని ఇంకా బాగా పనిచేస్తుంది. సరే, సూచే విధానంలోకి వెళ్ళిపోయి దీన్ని అందరూ ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానులకు వర్ధిల్లుదల ఆశించుకుంటూ మీతో సెలవు తీసుకుంటూ ఓకేనండి.